హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు పూరీలోకైనా చపాతీకైనా కూడా ఎంతో టేస్టీగా ఉండే మిక్స్డ్ vegetable curry ఒకటి చేసి చూపిస్తానండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు అవి లేకుండా ప్లెయిన్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని అయితే మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ప్రెషర్ కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులో ఒక్క గరిటె వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక 3 లవంగాలు వేసుకోండి. నెక్స్ట్ వీటితో పాటే ఒక్క అర టీ స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోండి. చాలా బాగుంటుందండి. ఇలాగ ముందు కొంచెం దాల్చిన చెక్క ఇలాగ లవంగాలు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అల్లం కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఆ నూనెలో మంచి స్మెల్ వస్తుంది ఇలా వేగేటప్పుడే. ఇవి వేగిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలాగ పొడవుగా కట్ చేసుకోండి. మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం ఉండదండి, మనం కుక్కర్లోనే చేస్తున్నాం కాబట్టి మీడియంగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలతో పాటే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులో మనము అస్సలు కారపొడి అనేది యూస్ చేయమండి. కారం అంతా కూడా మనకి పచ్చిమిర్చి ద్వారానే రావాల్సి ఉంటుంది. సో దానిని బట్టి అయితే పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఈ curry కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత గరిటెతోటి ఈ విధంగా తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి కంప్లీట్గా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వీటిని మూత పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఒక 2-3 నిమిషాల్లో చక్కగా మనకి ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లాగా ఫ్రై అయితే సరిపోతుంది. కలర్ మారవలసిన అవసరం లేదు. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టమాటోలు మీడియం సైజ్గా ఉన్నవి తీసుకోండి టమాటోస్ని కూడా. అలాగే ఒక క్యారెట్ని వేసేసుకోండి. వీటిలో పాటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే వేసుకోవచ్చు అండి. ఉంటే ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, నెక్స్ట్ అలాగే క్యాప్సికమ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక పొటాటోని అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ బంగాళదుంప ముక్కలను కూడా కొంచెం మీడియంగా కట్ చేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు అయితే పచ్చి బఠానీ వేసుకోండి. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే ఈ విధంగా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్ అలాగా వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అప్పుడప్పుడు ఇలా గరిటెతోటి కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకునండి.
ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందండి. అంటే ఇమీడియట్గా కుక్కర్కి మూత పెట్టేసి విజిల్స్ రానివ్వకుండా ఒక 5-6 నిమిషాల పాటు అయితే ఈ విధంగా వెజిటేబుల్స్ని అయితే ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకైతే కొంచెం వాటర్ వేసుకుందాము. కుక్కర్లోనే చేస్తున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టవండి. జస్ట్ ఒక టీ గ్లాస్ వరకు అయితే ఫస్ట్ వాటర్ వేసుకోండి. ఇలాగ వాటర్ వేసేసి ఒకసారి గరిటెతోటి కలిపేసుకోండి. కలిపేసి ఫ్లేమ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి అలాగే విజిల్ పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్స్ రానివ్వండి. ఎక్కువ విజిల్స్ వద్దండి, జస్ట్ ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. నెక్స్ట్ ఆ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరంతా కూడా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసి మరలా ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక్క స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. అందులోకి కొంచెం వాటర్ వేసుకొని ఎక్కడా కూడా ఇలా గడ్డలు లేకుండా చక్కగా కలిపేసుకొని ఈ వాటర్ని ఆ కర్రీలోకి వేసేసుకోండి. మంచి గ్రేవీ వస్తుందండి శనగపిండి వేయటం వల్ల, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా శనగపిండి వేసిన తర్వాత కొంచెం curry అనేది చిక్కపడుతుంది. సో మరొక కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. మీరు టేస్ట్ని బట్టి, అంటే మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి అయితే వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా curry మంచి టెక్స్చర్ రావడానికి, అంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావడానికి జస్ట్ ఒక్క 20 సెకండ్స్ పాటు అలాగే మ్యాష్ చేసుకోండి. కంప్లీట్గా మ్యాష్ చేయొద్దండి, జస్ట్ ఒక అలాగా ఒక 10 to 20 seconds వరకు అయితే అట్లా జస్ట్ మ్యాష్ చేసుకోండి. అక్కడక్కడ కొంచెం మనకి పొటాటో మ్యాష్ అయ్యి curry అనేది టెక్స్చర్ బాగుంటుంది. ఇలాగ 1 మినిట్ ఉడికించేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయటమేనండి. ఇంతేనండి, చాలా బాగుంటుంది curry టేస్ట్ అయితే. ఇది మీకు పూరీలోకైనా చపాతీకైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.